అంటే వాళ్ళు వచ్చిన తర్వాత వాష్రూమ్కి వెళ్ళడము వాటికి వీటికి చాలా ఇబ్బంది అవుతుంది మేడం.
హ్మ్.
ఖచ్చితంగా స్కావెంజర్లను ఆయాలను పెట్టాలి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఇవాళ మేము చూసాం ఈ ఇరవై మూడేళ్ళ ఎక్స్పీరియన్స్లో పిల్లలు ఎప్పుడైనా వాష్రూమ్కి వెళ్ళి వాటర్కి వెళ్ళి పోయకుండా కూడా ఫ్లష్ చేయాల్సిన పరిస్థితిలో మేము ఉన్నాం. అంటే అవి లేవు ఇదివరకు దాకా. ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రభుత్వాలు ఇనిషియేట్ తీసుకుంటున్నాయి, కానీ ఆ ఇనిషియేషన్ సరిపోదేమో. నేనేమంటా అంటే ఇవాళ యూనివర్సిటీ విద్య మీద, ఇవాళ సెకండరీ విద్య మీద లేదా కాలేజ్ విద్య మీద పెడుతున్నటువంటి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో, ఇవాళ దేశ భవిష్యత్తు నిర్మాణం తరగతి గదుల్లో అని చెప్పేసి సిక్స్టీ ఎయిట్లో కోటారి గారు అంటారు కమిషన్లో, విద్యా కమిషన్లో.
హ్మ్. హ్మ్.
సో ఆయన చెప్పినటువంటి మాటకు first step primary school.
హ్మ్.
Primary school బాగుపడితేనే ఇవాళ మొత్తం ఏంటంటే కొన్ని విషయాలు నేర్చుకుని వచ్చిన తర్వాత పిల్లడు స్పీడప్ అయిపోతాడు. ఇంకక్కడ చేయబట్టి చెప్పాల్సిన అవసరం లేదు, కాన్సెప్ట్ ఇస్తూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటాడు. కాబట్టి తరగతికో ఉపాధ్యాయుడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచడము, తర్వాత ఈ ఈ మధ్యకాలంలో ఉపాధ్యాయులకు సంబంధించి రకరకాల ఇది ఆన్లైన్ వర్క్స్ అనేటువంటి ప్రభుత్వం పెంచింది.
హ్మ్.
అది కొంచెం తగ్గిస్తే ఏమవుతుందంటే నాణ్యమైనటువంటి టైంను పిల్లలకి ఇవ్వడానికి వీలవుతుంది.
Okay sir. అంటే మీ స్కూల్‌లో ఎంతమంది టీచర్స్ ఉన్నారు? అండ్ ఎలా జరుగుతుంది? మీరు ఎన్ని ఎంత I mean ఎన్ని సెక్షన్స్ చెప్తారు? సెక్షన్స్ వైస్ ఉంటుందా? లేకపోతే క్లాసెస్ ఉంటాయా?
సెషన్స్ ఉంటాయి మేడం.
ఆ!
ప్రైమరీ స్కూల్స్ అన్నీ కూడా ఒక నాలుగు సెషన్స్గా, అంటే పొద్దున్న నుంచి మనం హై స్కూల్కి వచ్చే అంటే పీరియడ్.
హ్మ్.